నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సామాజిక సాధికార బస్సు యాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. దగ్గరుండి బస్సు యాత్ర కార్యక్రమాన్ని పర్యవేక్షించిన డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావుకి, అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన పోలీస్ సిబ్బందికి, మండలంలోని కార్యకర్తలకు, నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. కొంతమంది ప‌నిగ‌ట్టుకుని దుష్ప్ర‌చారం చేసినా అసలు నిజమేమిటో ప్రజలందరికీ తెలుసన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా మళ్లీ వైసీపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు నిరంజన్ బాబురెడ్డి, గొల్లపల్లి విజయకుమార్ యాదవ్, మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, అచ్యుత్ రెడ్డి, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలను కూడా భాగస్వామ్యం చేయించి వాళ్ళ చేత కూడా ఈ టెంకాయలు కొట్టించే విధానం చెప్తాము. అందువల్ల దీన్ని కూడా జయప్రదం చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మరలా ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టాలి. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా పేద ప్రజలకు అండగా ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో భాగస్వాములై ప్రజలు అడక్కపోయినా ఇన్ని లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చి పేద ప్రజలకు అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది పేదల పక్షాన నిలబడి పేదరికాన్ని పూర్తిగా నిర్మించాలి, నిర్మూలించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడి పనిచేశారు. అటువంటి వ్యక్తి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ పూజా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి స్వామివారి ఆశీస్సులు, ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పేసి ఈ పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో రాజుపాలెం గ్రామంలో సామాజిక సాధికార బస్సు యాత్రను దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. చరిత్రలో సువర్ణాక్షరాలతో రాజుపాలెంలో సామాజిక సాధికార బస్సు యాత్ర జరిగిన తీరు నిలిచిపోతుంది. చాలా బాగా జరిగింది. S C, S T, B C, Muslim minority నాయకులందరూ కూడా, సంబంధించిన అందరూ కూడా వచ్చి, ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున హాజరైనారు. ఐదు మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా నా తమ్ముడు డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు గారు చాలా కష్టపడ్డారు. ఈ పదిహేను రోజుల నుంచి నిద్ర కూడా పోకుండా చాలా కష్టపడి అన్ని ఏర్పాట్లు చేసి రాజుపాళెంలో ఈ సభ విజయవంతం అయ్యేందుకు చాలా బాగా కృషి చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలం నుంచి కమిటీస్ను కూడా వేసి ఒక్కొక్క దానికి ఐదారుగురిని నియమించి అన్నీ కూడా బాగా పనులు జరిగే విధంగా చేశారు. ముఖ్యంగా రాజుపాళెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొడవలూరు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా దీంట్లో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి మండల నాయకులకు, నల్లపరెడ్ల సిపి కార్యకర్తలకు, ముఖ్యంగా మహిళలకు, పొదుపు సిబ్బందికి, పోలీస్ వారికి, ఎలక్ట్రిసిటీ వారికి, ఆర్టీసీ వారికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి ప్రోగ్రాము ఒక్క చలపతి వల్లే అవుతుంది నాకు తెలిసినంత వరకు. చాలా బాగా కష్టపడ్డాడు. ఎక్కడా కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని మొత్తం ఆయన భుజాన వేసుకొని చాలా బాగా చేశాడు. నా తమ్ముడు చలపతిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఈ విజయవంతం అయిన దానికి కారకుడు చలపతి గారు. ఎక్కడా ఇబ్బంది పడకుండా పార్కింగ్ ప్లేసెస్ కానీ అన్ని ఏర్పాట్లు, భోజన వసతి కానీ అన్నీ చక్కగా ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు మరొకసారి మా చలపతికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న ఒక పూజా కార్యక్రమాన్ని ప్రకటించాను. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి జనవరి ఇరవైన శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టబోతున్నాం. దీనికి సంబంధించి ఒక లక్ష కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో స్వామివారికి అభిషేకం చేయిస్తాం. పాదరసంతో చేసినటువంటి శివలింగాన్ని పెట్టి అభిషేకం చేస్తాం. ఒక్కొక్కరు వచ్చి ఒక టెంకాయ కొట్టినప్పుడు ఆ టెంకాయ నీళ్లు నేరుగా పోయి శివలింగం మీద పడతాయి. దీని తర్వాత పక్కనే సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. నలభై మంది వేద పండితులు వస్తున్నారు. మరలా కూడా అందరికీ తెలియజేస్తాం. ఐదు మండలాల్లోని మా పార్టీ నాయకులు.
డిసెంబర్ ఇరవై ఆరున సామాజిక సాధికారిక బస్సు యాత్రను నార్త్‌రాజుపాలెంలో ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సూచన సలహాల మేరకు మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం, మరి ఈ కార్యక్రమం ఏ రోజైతే రాజుపాలెం సెంటర్లో ఈ యొక్క దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని, అదేవిధంగా కోటి డెబ్బై ఐదు లక్షలతో ఏర్పాటు చేసినటువంటి సెంటర్ లైటింగ్ కూడా ఆ రోజే మనం ప్రారంభోత్సవందని శాసనసభ్యులు గారు చెప్పడం, ఈ దాంతో కూడా కలిపి ఈ బస్సు యాత్ర కూడా ఇక్కడే పెడితే మరి ఈ ప్రాంగణం చక్కగా ఉంది కాబట్టి సరిపోద్దని సార్ చెప్పిన మీదట మరి ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రాష్ట్రంలోనే ఎక్కడ జరిగిన విధంగా మన నియోజకవర్గంలో జరగాలి కాబట్టి అందరూ సహకరించాలని గౌరవ శాసనసభ్యులు గారు చెప్పిన విధంగా మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కమిటీలు వేసిన ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధితో పనిచేసి మరి యొక్క నిన్న జరిగినటువంటి ఈ బ్రహ్మాండంగా జరిగినటువంటి ఈ మహాసభను జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా దీనికి సహకరించినటువంటి పోలీసు వారైతేనేమి, మరి కొంతమంది పంచాయతీ సెక్రటరీలను కూడా డిప్యూట్ చేసాం. అదేవిధంగా మాకు సమ మా మా గ్రామం సంబంధించినటువంటి వాలంటీర్స్ అయితేనే కొంతమంది పక్క వాలంటీర్స్ కూడా తీసుకొని ఈ బస్సు ఎక్కడైతే మనం పార్కింగ్ ఏరియాలో పెట్టామో అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేసి వచ్చేటి వారికి కొన్ని వసతులు కల్పించడం జరిగింది. ఇవన్నీ కూడా శాసనసభ్యులు గారు ఇచ్చినటువంటి సూచన సలహాల మేరకే. కాకపోతే ఏంటంటే సెంటర్లో ఎలాంటి అవకతవకలు లేకుండా ఇబ్బంది జరగకుండా ఉండటానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్ర ప్రదేశాలని పార్కింగ్గా వాడుకున్నాం. మరి చు మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా, సీనియర్ పార్టీ నాయకులు కూడా ఆ మండలాల నుంచి కూడా కార్యకర్తలని, మరి మహిళల్ని, మరి అభిమానుల్ని, మరి నల్లపరెడ్డి కుటుంబం సంబంధించినటువంటి ఎన్నో సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా నిన్న కనీవిని ఎరుగని రీతిలో జనాలు ఈ రాజుపాలెం సెంటర్కి రావడం జరిగింది. వచ్చి ప్రతి ఒక్కరు కూడా నిన్న చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలలో జిల్లా వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా కోవూరు నియోజకవర్గంలో కార్యక్రమం చాలా చక్కగా జరిగిందని ఎన్నో మెసేజ్లు నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మరి ముఖ్యంగా నాథరాజుపాలెంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి రోడ్డు మీద నిలబడి పనిచేశారు. మరి ఏది అనుకోకుండా కూడా చెప్పిన విధంగా కూడా పనిచేసినారు. మరి కమిటీ వాళ్ళు అయితే కొంతమంది పిల్లలు అయితేనేమి, ఈ బ్యారికేడ్స్ విషయంలో అయితేనేమి, ఈ ఈ ఫ్లెక్స్లు కట్టే ప్రతి దాంట్లో కూడా ఎంత పొద్దుపోయినా ఉండి వాళ్ళ సొంత పనిగా ఈ కార్యక్రమం పూర్తి అయినంత వరకు ఉండిన దానికి ప్రతి ఒక్కరు కూడా నేను చేతులెత్తి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts, branded men's wear పై Buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.